Jagityal పట్టణంలోని శ్రీ వివేకానంద మినీ స్టేడియంలో వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంగా నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపి Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ అనంతరం కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్యే శాలువతో సత్కరించారు. కార్యక్రమంలో SC ST atrocity monitoring committee సభ్యులు TV Suryam, Vivekananda mini stadium walkers welfare association అధ్యక్షులు నేరెళ్ల వెంకన్న, ప్రధాన కార్యదర్శి మెరుగు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు తోడేటి లచ్చయ్య, సహాయ కార్యదర్శి మహేందర్రావు, కోశాధికారి అనంతుల విఠలయ్య, డైరెక్టర్లు తోగిటి శ్రీనివాస్, బుర్ర చంద్రశేఖర్, చీకోడు శ్రీనివాస్, చోటుపల్లి నారాయణ, జోగ మల్లేశం, ముస్క శ్రీనివాస్, దరూర్ క్యాంప్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చిత్తశుద్ధితో నా సాయశక్తులా ప్రయత్నిస్తానని, దాని అభివృద్ధికి నేను దోహదపడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దీనిని నేను ఒక హోదానో అధికారంగానో భావించకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఈ ఏరియా నుండి ఫస్ట్ రాజిరెడ్డి గారు, అడ్వకేట్ గారు ఈ యూనియన్ ప్రారంభించారు. తర్వాత నారాయణ సార్ బాగా చేసిన తర్వాత బాలశేఖర్ సారు, తర్వాత గౌతమ్ రెడ్డి గారు చాలా కాలం నుండి చేశారు. ఈ గ్రౌండ్కి ఎనలేని సేవలు చేసిన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ కానీ, ఒక జిమ్ పెట్టిన తర్వాత ఇంకొక జిమ్ లేడీస్ కోసం కూడా తను ఏర్పాటు చేసిండు. చేసినందుకు వారికి ధన్యవాదాలు చేస్తున్నాను. వారికి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే వాకింగ్ చేస్తే, క్రికెట్ ఆడితే బాల్ తగులుతున్నాయి సీనియర్ సిటిజన్లకు. కొంచెం ఫినిషింగ్ పెడితే బాల్ తగలకుండా ఫ్రీగా మూవ్ అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. అది ఒక కార్యక్రమం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గారు గుర్తించే వీళ్ళందరికీ శాల్వలు కప్పుతున్నాడు. తర్వాత ఇంత టైం కూడా ఇస్తున్నాడు. ఇంకెక్కడో ఇచ్చేది మనం క్లబ్బులలో, తర్వాత ఆటలు పాటలు లేకుండా మద్యపానము, తర్వాత పొగాకు, గుట్కా, గుడుంబ, తర్వాత ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంటుంది. చాక్లెట్లలో కూడా డ్రగ్స్ ఇస్తున్నారు పిల్లలకు, ఈ దేశం ఉండదు, బాగుపడదు అని చెప్పి. మరి మనం ఏం చేస్తున్నాము దీన్ని కాపాడడానికి అనేది మన వంతు బాధ్యతగా. మనం 80 ఏళ్ళు బతికినాం ఇప్పుడు కాశీరావు గారు అసోంటోళ్ళు, మరి మిగతా పిల్లలు 80 ఏళ్ళు బతకాలి కదా ఈ దేశంలో. అంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. గ్రౌండ్లో తిరిగేటప్పుడు ఎవరు 80 ఏళ్ళ పైన బతికినారు, వాళ్ళు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఏ విధంగా జీవిస్తున్నారు శాంతియుతంగా. మరి ఎటువంటి ఆలోచన లేకుండా ఇక్కడ ఏదో మనం ఊరికే కాలక్షేపానికి వచ్చే పనికి మాత్రం ఇది అస్సలే కాదు. మనం అందరం ఆదర్శంగా ఉండాలి.
గత కార్యవర్గంలో సలహాదారుగా ఉన్నాను నేను. అనేక విషయాల లోపల సంజయ్ అన్న మినీ స్టేడియం డెవలప్మెంట్ లోపల ప్రతి విషయం లోపల ఏదన్నా సమస్య చెప్పగానే స్పందించి మరి వెంటనే మాకు సహకారం అందించారు. ఉదాహరణ ఈ షెడ్డు నిర్మాణం ఈ షెడ్ నిర్మాణం కాడికెళ్ళి మొదలు ఇప్పుడు ఈ షెడ్ నిర్మాణం కావడంతో మనకు వర్షానికి కానీ ఎండకు కానీ మీకు ఎంత సవలతు ఉంటుంది మీకు తెలుసు. ప్రతిదానికి టెంట్ వేస్తే టెంట్ ఖర్చులు అవుతుండే, ఇప్పుడు ఈ బాధ లేదు. తర్వాత అనేక విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా నేను చెప్పగానే స్పందించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుండే. కమిషనర్ కానీ ప్రతి విషయంలో సహకరించినందుకు ప్రత్యేకంగా మా పాత బాడీ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.
సోదరులారా, స్నేహితులారా, వాకర్ అసోసియేషన్ Jagtial లో దాదాపు 4-5 ఉన్నట్టున్నాయి ఈ అసోసియేషన్ సంబంధించి. కానీ అన్నిటికైనా స్పెషాలిటీ మరి ఎస్కేఎన్ఆర్ గ్రౌండ్కు ఉందన్నటువంటి మాట మరి ఈ సందర్భంగా తెలియడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇది వాకర్ అసోసియేషన్ కాదు, వాకర్ అసోసియేషన్ కాదు, ఇది వెల్ఫేర్ అసోసియేషన్. మన ఆరోగ్యం కాపాడుకుంటూ కూడా ఇతరులకు సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఆనాడు నారాయణ సార్ గారు వారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు నిత్యం కూడా నన్ను ప్రోత్సహిస్తూ తప్పకుండా నువ్వు ఒక మెంబర్ కావాలి, తప్పకుండా కావాల్సిన బాగుంటుంది, నువ్వు పొలిటికల్గా ఉన్నా కూడా డెఫినెట్గా నీ ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి నన్ను ఒక మెంబర్షిప్ చేయించడం ఈ సందర్భంగా వారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని.
చదువుతుంది. అప్పుడు జర గట్టిగా చదువు చెప్తుండే, కానీ అక్కడ ఆడేందుకు జాగా లేకుండా కిరాయి దాంట్లో ఉండేది. ఇప్పుడు కనబడే న్యూ హై స్కూల్ కాదు అని చెప్పి అక్కడ చదువుకున్నాం. తర్వాత కానీ ఆడుకోవాలంటే మాత్రం మా ఇల్లు ఆడ పాత గంజు బ్రాహ్మణ వీధి అంటాం, ఆ మూల వీధికి వెళ్ళి ఈడి దాకా రావాల్సిందే ప్రతి నిత్యం ఖచ్చితంగా. అప్పుడు సర్కార్ పడేనా 4 గంటలకు అయిపోతుండే, 4:30 వరకు సైకిల్ వేసుకుని వచ్చి గ్రౌండ్లో ఇటో లేకపోతే అటు బుక్కవాడకి వెళ్ళి వచ్చి పాత లక్ష్మీ టాకీస్ ఆడుతారు. ఏదైనా కానీ మొత్తానికి ఆ సైకిల్ తీసుకుని తిరుగుడు తిరుగుడు, ఆ చిన్నప్పుడు తిరుగుతుంటే బాడీ ఇప్పటికీ ఇట్లా ఫిట్ ఉన్నది. ఈ నడుములో యోగా లేదు, ఏం లేదు. ఆ తిరుగుడు తర్వాత మెడికల్ కాలేజీలో ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీ నేనే. ఇప్పటికీ ఇంకా రిటైర్ కాలేదు. మేము ఉన్నప్పుడు పీఈటీ ఎవరైనా కరీంనగర్ మీకు సంజయ్ తెలుసా అంటే ఎమ్మెల్యేనే కాదు, అంటే అప్పుడే యాక్టివ్ ఉంది కాబట్టి డాక్టర్ ఉంది కాబట్టి ఆ త్రిమూర్తి గారు అనందరు సంజయ్ తెలుసా అన్నట్టు. అంటే ఆటల పట్ల కొంత నాకు ఇంట్రెస్ట్ అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇస్తూ, నాడు ఈ గ్రౌండ్ ఈ కాంపౌండ్ లేకుంటే కాంపౌండ్ లేవడం సంతోషం, రోడ్డు పెద్దగా లేకపోవు అయింది సంతోషం, కానీ మొత్తానికి గ్రౌండ్ అయితే చిన్నగా అయిపోయింది. దానికి తోడు ఇండోర్ స్టేడియం వచ్చి ఇంకా సంతోషం, ఇంకా చిన్నగా అయిపోయింది. ఇక దీనికి ఎవరు ఏంది అనేది మాట్లాడకుండా మరి ఉన్నదాన్ని సవరించుకోవాలని ఆ ఇండోర్ స్టేడియం గురించి ఇంతకుముందు తీసింది కాబట్టి ఇండోర్ స్టేడియంకు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 లక్షల రూపాయలు బిల్లు ఇప్పించి మన షటిల్ కోర్ట్ కంప్లీట్ చేయించామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నేను వాస్తవానికి ఒక వారం కిందనే జిల్లా స్పోర్ట్స్ అధికారికి ఇన్స్ట్రక్ట్ చేసింది, మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టినాం, అప్పుడు కోట్లు ఖర్చు పెట్టి మూలకు పడ్డది. దాన్ని ఇప్పుడు నన్ను చాలామంది అంటుంటారు, నువ్వు ఇటుకెళ్ళి గడ్డెందుకు వచ్చిన వాటి కిందికి వచ్చినాయా, అది పైసలు కూడా ఇప్పించిన 25 లక్షలు మొన్న 3-4 నెలల కిందనే. మరి ఇంకా అది చేసి ఓపెన్ చేయకపోతే ఎట్లా అని చెప్పి రవి సార్ని అడిగితే ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు ఇవాళ చేద్దాం సార్ అంటుండు. లైట్లు కూడా ఫిట్ అయినాయి. సో మీ అందరికీ ఇండోర్ స్టేడియంలో షటిల్ ఆడేవారికి, టీటీ ఆడుతున్న వారికి శుభాకాంక్షలు. ఉన్నప్పుడు కొంత చేసేటమి ఇంకా కొద్దిగా అభివృద్ధి చేద్దాం. మీ సలహా ప్రకారం అన్ని కూడా చేద్దాం. అన్నిటికంటే ముఖ్యం అప్పుడప్పుడు వచ్చినప్పుడు చూడగానే ఆ కనబడే 10-15 చెట్లు మంచిగా కనబడతాయి. మొన్న కూడా జ్యోతి గారు చైర్మన్ ఉన్నప్పుడు అడవాల లక్ష్యం మేము అంతా ఇక్కడ కొన్ని చెట్లు పెట్టినాం. ఆ చెట్లు పెట్టినప్పుడు కొంత కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అసోసియేషన్ తీసుకోవాలి. ఇది అత్యంత ఇంపార్టెంట్. ఎందుకంటే మనం గ్రౌండ్కి వచ్చినప్పుడు కొద్దిగా లేట్ అయితే ఎండ ఉంటుంది. అప్పుడంటే వాతావరణం మంచిగా ఉంది, ఎప్పుడు కూడా ప్రకృతి మనకి ఇంత సహకరించదు. చెట్టు అనేది మనకు బాగా ఇంపార్టెంట్. సో ఈ చెట్లు సూర్యునికి బాగా బాగా కొడుతుంది. రోటరీ క్లబ్ నుంచి అప్పుడు పెట్టినాం. అప్పుడు వాళ్ళ మున్సిపల్ వాళ్ళు కూడా కొన్ని చెట్లు పెట్టారు. అప్పుడు పెట్టి మేము జాలీలు కొన్ని అక్కడిక్కడ ఉన్నాయి తీసుకొచ్చి పెడితే వ్యంగ్యంగా కూడా మాట్లాడారు. అంటే సంతగా పెట్టి అంటే చేయను అంటూనే ఉంటారు. ఆఖరికి ఒకనాడు ఈ ఊకే మండలి అంటే మరి చెట్లను ఏదో రకంగా రక్షించుకోవాలి, మూల ముట్టొద్దని చెప్పి. కాబట్టి ఈ గ్రౌండ్లో చెట్ల విషయంలో ఈ వర్షాకాలం మొదలుపెట్టి ఈ మా ఇంకా వాళ్ళు మళ్ళా వర్షాకాలం ఎన్ని 2 సంవత్సరాల 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంటే బ్రహ్మాండంగా అయితే చెట్లు పూర్తి సహకారం ఉంటుంది. తప్పక చెట్లు పెడితే మీకు ఎప్పుడు తరతరాలు మీకు 3 ఏళ్ళు కింద మీరు చేస్తే ఖచ్చితంగా ఒక 30 చెట్లు పెట్టారు. 300 మంది మా సభ్యులు ఉన్నారు. 10 మంది ఒక చెట్టును దత్తత తీసుకోరు, ఆ చెట్టును కాపాడండి, దానికి తగిన నీళ్ళు పోయేది ఎరువే తరతరాలు గుర్తుంటుంది, మనకు కూడా గుర్తుంటుంది తెలియజేస్తూ ఇక కొన్ని విషయాలు ఆరోగ్యం గురించి చెప్పారు. రాజయ్య సార్ చెప్పాడు, ఆయుష్ బాగా పెరిగింది, మన ప్రభుత్వానికి భారవేత్తలు అంటే ఒకటో వారు చెప్పారు. ఎట్ the same time మనం పెన్షన్ తీసుకుంటున్నాం కాబట్టి, పబ్లిక్ సర్వెంట్స్గా ప్రజల సొమ్ము తింటున్నాం కాబట్టి మనకు రిటైర్మెంట్ అని ఉండదు. ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో వారు చెప్పారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే వారు నిరంతరం జన విజ్ఞాన వేదిక ద్వారా రాజయ్య సార్ వాళ్ళ టీం అప్పుడు ఉద్యోగం ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల లోపల చైతన్యం తెచ్చి ఈ దయ్యాలు భూతాలు ఇట్లాంటి మూఢనమ్మకాలు ఉంటుందని చెప్పి జన విజ్ఞాన వేదిక ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశారు. చేస్తున్నారు. మరి ఇది చాలా చాలా important. Prevention is better than cure అంటారు. యోగా చేయడం వల్ల రోగాలు నయమైతే అనేది కొంతవరకు కావచ్చు, కానీ రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ఇంపార్టెంట్. రాకుండా చూడడం అనేది అత్యంత ఇంపార్టెంట్. మరి మిత్రులు బాడాశంకర్ గారు, నేను డాక్టర్గా ఉన్నప్పుడు అసోసియేషన్ అధ్యక్షుడు ఉన్నప్పుడు 2004 2005లో నాకు బాగా గుర్తుంది. ఇక్కడ డాక్టర్స్ రాత్రి ఉంటలేరు, లేకపోతే గుండెపోటు వస్తే దొరుకుతాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కొంత సేవా దృక్పథం ఉన్న యువకుడే, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కానీ అప్పుడు యువకుడు బండశంకర్ గారు రాజకీయాలతో పాటు సమాజం గురించి కూడా ఆలోచిస్తారు. నాకు వచ్చింది ఆనెస్ట్గా చెప్తా ఉన్నా. అప్పుడు కూడా నేను కొద్దిగా కాంగ్రెస్ దూరమే ఉంటుంటే అప్పుడు కూడా అయినా కానీ డాక్టర్ వచ్చి ఆదివారం నాడు ఎవరు ఉంటలేరు, మీరు మాట్లాడాలి అన్నారు. అప్పుడు ఎండి డాక్టర్లు తక్కువ ఉండే. జ్ఞాపకం ఉందా శంకరన్న? జ్ఞాపకం? అయితే ఇవాళ పరిస్థితి లేదు. మేమున్న ఎండి డాక్టర్లు, మేమున్న ఎండి డాక్టర్లు మీకు తెలిసేలా ఫ్లెక్సీలు కడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ కడుతున్నారు. అంటే రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి, రోగాలు పెరిగిపోతా ఉన్నాయి. అల్టిమేట్గా డాక్టర్లకు కూడా మాకు తెలిసింది ఏంటంటే మేము వైద్యం చేస్తాం, భగవంతుడు న్యాయం చేస్తాడు. ఆ భగవంతుడు సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు కానీ మనం రోగాలు రాకుండా ఫస్ట్ చూసుకొని ఫిట్ ఉంటే అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చే, డాక్టర్లు ఇచ్చే మందులు, నేను కూడా డాక్టర్ కాబట్టి మేము ఇచ్చే మందులు పనిచేస్తాయి తప్ప మనమే అనారోగ్యంగా ఉంటే అనుకున్నంత పనిచేయ. కాబట్టి ఆ అనారోగ్యం పాల్గాకుండా ఉండాలంటే మనకు శారీరకంగా మానసికంగా మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఫిట్గా ఉండాలి. మనందరం కూడా ఆనందంగా ఉండాలంటే ఈ యోగా కావచ్చు, ఈ గ్రౌండ్స్ కావచ్చు, ఈ ఫ్రెండ్షిప్ మీరందరూ ఏదైతే కలయిక ఉన్నదో అది కూడా అత్యంత ముఖ్యం. ఇంత గొప్పగా మీరందరూ కలిసి ఉంటున్నందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.